Hi friends, welcome to my channel crazy with me. So పల్లెటూరు స్టైల్లో జొన్న రొట్టెలు ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఏంటమ్మా మాకు రొట్టెలు చేసుకోవడం కూడా రాదా, నీ వీడియో చూసి మేము రొట్టెలు నేర్చుకోవాలా అంటారా? అదేం లేదండి. ఎవరికైతే జొన్న రొట్టెలు చేసుకోవడం రాక బయట కొనుక్కొని తింటారు కదా, సో బయట తినడం వల్ల మనకు హెల్త్ అంత మంచిగా ఉండదు. అదేదో మనం నేర్చుకుని ఇంట్లో చేసుకుంటే మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అలాగే హెల్త్ కూడా మంచిగా ఉండిద్ది కదా. సో ఎవరికైతే చేయడం రాదో అలాంటి వారి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరికైతే వచ్చో వాళ్ళు వీడియో చూడకుండా స్కిప్ అయితే చేసేయండి. సో ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం జొన్న పిండి పట్టించుకొచ్చుకుంటాం కదా మర దగ్గర. సో పట్టించుకొచ్చుకున్న ఒక ఫైవ్ టు సెవెన్ డేస్ వరకు మనం వేడి వాటర్ యాడ్ చేయకుండా రొట్టెలు అయితే వాటర్ వేసి కలిపేసుకోవచ్చు. లేదు మనకు వన్ వీక్ దాటింది పిండి సాగదన్నప్పుడు వాటర్ హీట్ చేసి పిండిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసి పట్టుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ముందే మిక్సీలో వేసేటప్పుడే కల్లుప్పు అలా యాడ్ చేసి పట్టేసుకుంటారు. సో వాళ్ళైతే మళ్ళీ వాటర్ యాడ్ చేసినప్పుడు సాల్ట్ అవసరం లేదు. సో వా వాటర్ యాడ్ చేసి పిండి మంచిగా కలుపుకోవాలి ఒక బౌల్లో. కలుపుతున్న తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని మనం ఏదైతే రొట్టె చేస్తే బల్ల కానీ చెక్క పీట ఏదైతే ఉండిద్దో దాని మీద కొంచెం పిండి తీసుకుని దా బాగా దాన్ని మంచిగా కలుపుకోవాలి అనమాట. సో కలుపుకున్న తర్వాత కింద పిండి వేసుకొని నీట్గా నేను చూపిస్తున్న విధంగా చుట్టూ రొట్టెని కొట్టుకుంటూ ఉండాలి మంచిగా. అంటే ఎంత పల్చగా కొట్టుకుంటే అంత టేస్ట్ ఉంది. మందంగా ఉంటే లోపల పిండి ఉడక్క మనకు స్టమక్ పెయిన్ అలా వచ్చే అవకాశం ఎక్కువ ఉండిద్ది. సో అలా కాకుండా చాలా పల్చాగా మనం అనేది రొట్టె అయితే కొట్టుకోవాలి. ఎంత పల్చగా కొట్టుకుంటే అంత బాగుండిద్ది. సో ఫస్ట్ టైం ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే మనకి అది కొట్టేది కొట్టేటప్పుడు ఎక్కువ సైడ్స్ ఇరిగిపోతూ ఉండిద్ది. సో పిండి బాగా కలుపుకుంటే మన సైడ్స్ అనేది క్రాక్స్ రావన్నమాట, నీట్గా వచ్చిద్ది. అప్పుడప్పుడు సైడ్స్ చుట్టూ అనుకుంటూ కొట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకు క్రాక్స్ ఏం రాకుండా నీట్గా ఉండిద్ది. సో అలా కొట్టుకున్న తర్వాత మనం రొట్టెని తీసుకొని పెన్నె మీద వేసుకుంటాం. సో నేనైతే చెప్పాను కదా పల్లెటూరులో, సో కట్టెల పొయ్యి మీద రొట్టె రెండే రెండు నిమిషాల్లో అయితే రొట్టె అయిపోతుంది. అదే మన గ్యాస్ మీద చాలా టైం పెట్టిద్ది అది అవ్వడానికి. సో మన కట్టెల పొయ్యి కదా, అన్ని వైపుల నుంచి మంచిగా మంట వచ్చి ఫాస్ట్గా అయితే మనకి రొట్టె అయితే అయిపోతుంది చూడండి. సో పెన్నె మీద వేయంగానే ఎమ్మటే మనం వాటర్ చల్లుకోవాలి, లేకపోతే రొట్టె మొత్తం తెల్లగా అయిపోతుంది అనమాట. సో వాటర్ చల్లుకున్నాక ఒక టూ త్రీ టైమ్స్ అటు ఇటు తిప్పేసుకుంటే రొట్టె అయితే అయిపోతుంది. సో అది అయ్యేలోపు ఇంకో రొట్టెకైతే రెడీ చేస్తున్నాను చూడండి. పిండి తీసుకొని నీట్గా మెత్తగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ బ్రేక్స్ లేకుండా రావాలి అంటే పిండి బాగా కలిపే దాంట్లోనే మెయిన్ పాయింట్ అక్కడే ఉండిద్దండి. పిండి కలపడం ఆ రొట్టె కొట్టడంలో మెయిన్ ఉండిద్ది. సో అది పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఈజీగా మీకు రొట్టె చేయడం వచ్చేసిద్ది. సో అలాగా రిమైనింగ్ మన రొట్టెలు ఏవైతే ఉన్నాయో అన్నీ అలాగే చేసుకోవచ్చు. సో ఈ విధంగా అస్సలు తెలియని వాళ్ళు కూడా ఈజీగా రొట్టెలు చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత మంచిగా అసలు పొయ్యి మీద అవుతున్నాయో. నాకైతే మనం ఎప్పుడు ఇక్కడ గ్యాస్లు మనకు పొయ్యిలు అవైలబిలిటీ ఉండదు కదా ఇక్కడ హైదరాబాద్లో. సో ఇక్కడ పొయ్యి మీద చూడంగానే నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అసలు జొన్నలు ప్యూర్ జొన్నలు అనమాట. ఊరి దగ్గర వాళ్ళు చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాయి కదా, కొనుక్కొని పట్టించుకొచ్చుకుంటారు. మనం ఇక్కడ బయట తెచ్చుకుంటే అది బియ్యం పిండి కలుపుతారో ఏం కలుపుతారో మనకు తెలియదు కదా. సో ఎవరికైతే రొట్టెలు రావో ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేస్తే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీ ఇంట్లో వాళ్ళకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే like, share and comment. Thank you for watching. Bye bye.